ఇవాళ తెలంగాణ శాసనసభ ఆవరణలో మూడవ PAC సమావేశం జరిగింది. అయితే మొదటి నుంచి మా పార్టీ యొక్క స్టాండ్, మా పార్టీ యొక్క ఆదేశాల ప్రకారం ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా అన్డెమోక్రటిక్గా మరి PAC చైర్మన్ని నియమించినారు. మా పార్టీ నుంచి, బీఆర్ఎస్ పార్టీ నుంచి మారి కాంగ్రెస్ పార్టీలోకి మారినటువంటి గాంధీ గారిని PAC చైర్మన్గా చేసినారు. హరీష్ రావు గారు వేసినటువంటి నామినేషన్ని మాయం చేసినారు. ప్రతిపక్ష నాయకుడిని సంప్రదించే PAC చైర్మన్ నియమించాలనే సాంప్రదాయం ఉన్నది అనాది కాలంగా. ఆ సాంప్రదాయాన్ని తుంగలో తొక్కినారు. ప్రతిపక్ష నాయకుడిని అసలే సంప్రదించలేదు. ఈ కారణాల వల్ల మేము గత రెండు PAC సమావేశాలని మా పార్టీ ఆదేశాల ప్రకారం బహిష్కరించడం జరిగింది. పోయిన PAC సమావేశాల్లో మా సభ్యులు గౌరవనీయులు రమణ గారు మరి ప్రతిపక్ష నాయకుడిని సంప్రదించకుండా మీరు PAC చైర్మన్ని నియమించినారు, ఇప్పటికైనా పునరాలోచన చెయ్యండి అని చెప్పి ఆ సభలో మొన్న రెండోసారి సమావేశంలో రమణ గారు స్పీకర్ గారిని కోరడం జరిగింది, ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. కానీ ఇప్పటి మట్టుకు కూడా వాళ్ళ ఆలోచనలు ఏం మార్పు లేనందువల్ల మళ్ళీ వాళ్ళు అదే అంశాన్ని మేము లేవనెత్తి మరి ఆ నిర్ణయం ఏమన్నా ఉంటే చెప్పిన తర్వాతనే ప్రొసీడింగ్ స్టార్ట్ కావాలి అని చెప్పి చెప్పినాం. అట్లాగే చాలా ఇవాళ చూస్తూ ఉన్నాం, మరి మా పార్టీ నుంచి మారినటువంటి వ్యక్తి గాంధీ గారు కాంగ్రెస్ పార్టీలోకి, మరి 10 మంది పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత పిటిషన్ ఇవాళ సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది, విచారణ జరుగుతూ ఉన్నది. సుప్రీంకోర్టు చాలా సీరియస్గా ఉన్నది. ఇటువంటి సందర్భంలో పార్టీ మారినటువంటి PAC వ్యక్తికి PAC చైర్మన్, గాంధీ గారికి PAC చైర్మన్ ఇచ్చి సమావేశాలు నడపడం ఇది కరెక్ట్ కాదు, మేము దీన్ని ఖండిస్తున్నామని చెప్పి బైకాట్ చేసి మా బీఆర్ఎస్ పార్టీ సభ్యులం, PAC సభ్యులం అందరం కూడా, నేను, రమణ గారు, గంగుల కమలాకర్ గారు, సత్యవతి రాథోడ్ గారు అందరం కూడా బైకాట్ చేయడం జరిగింది.